Hi, hello, నమస్తే, welcome to awesome Anitha channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో బయటికి ఎవరు ఎక్కడికి కూడా వెళ్ళలేని పరిస్థితి కదా, అందరూ ఇంట్లోనే ఉండండి, సేఫ్గా ఉండండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మనం చాలా అంటే మనం యూజ్ చేసే డైలీ ప్రొడక్ట్స్లో మనం ఎంత తక్కువలో తక్కువ ఎంతో కొంత కెమికల్స్ని అయితే మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా. సో అలాంటి కెమికల్ లేని ప్రోడక్ట్ గురించి నేను ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేసే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పక్కనే వచ్చిన బెల్ ఐకాన్లో ఆల్ అన్న ఆప్షన్ని ఓకే చేయండి. సో దానివల్ల ఏంటంటే నేను లేటెస్ట్గా పెట్టబోయే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ అనేది డైరెక్ట్గా మీ మొబైల్కి వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? సో ఈరోజు ఏంటంటే మన ఇండియాలోనే తయారు చేసిన ఒక ప్రోడక్ట్ గురించి నేను ఈరోజు మీకు రివ్యూ అయితే చేయబోతున్నాను. సో ఫస్ట్ దాని గురించి చెప్పబోయే ముందు దాని ప్యాకేజింగ్ ఎలా ఉంది, అసలు ఆ ప్రోడక్ట్ ఏంటి అన్నది మనం తెలుసుకుందాం. అదే మనకి చాలా మంచి ఏమంటారు బ్రాండ్ అనమాట, చాలా మంచి బ్రాండ్ ఇది. సో అదే వావ్. ఓకేనండి. సో వావ్ అనేది చాలా నేచురల్ ప్రోడక్ట్ అని మనకి తెలుసు కదా. సో ఇందులో చూడండి, మనకి ఇక్కడే ఇచ్చేసాడు. ఇక్కడ చూడండి, no parabens, no sulphate, no silicone, no colours అనమాట. ఇందులో ఎటువంటి సల్ఫేట్ కానీ, పారాబెన్స్ కానీ, సిలికాన్స్, అడిషనల్ కలర్స్ కానీ ఏవి కూడా మనకి అసలు వాటిని యూజ్ చేయకుండానే మనకి ఈ ఫోమ్, ఇదేంటంటే ఫోమింగ్ ఫేస్ వాష్ అనమాట విత్ విటమిన్ సి. నేను ఇక్కడ విటమిన్ సి ఫేస్ వాష్ని అయితే తీసుకున్నాను. ఇందులో ఏంటంటే మనకి ఫేస్ వాష్తో పాటు బ్రష్ కూడా ఇన్బిల్ట్ అయి వస్తుంది అనమాట. సో మ్యానుఫ్యాక్చరింగ్లోనే మనకి బ్రష్ కూడా ఇన్బిల్ట్ అయి వస్తుంది. సో దీని ప్యాకింగ్ అయితే ఇలా ఉంటుంది. దీని కాస్ట్ ఏంటంటే 399 అండి. సో కనిపిస్తుందా? 399 దీని కాస్ట్. సో టోటల్గా 150 ml అన్నమాట. సో నెట్ వెయిట్ అయితే. సో ఇందులో మనకి ఈ ఫేస్ వాష్ని యూజ్ చేయటం వల్ల, సో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, సో మనకి ఫేస్ వాష్ అయితే ఇలానే ఉంటుంది, సేమ్ యాజ్ it is చూస్తున్నారు కదా. నేనైతే ఈ ఫేస్ వాష్ని ఒక 2 వీక్స్ నుంచి నేను యూజ్ చేస్తున్నాను. చాలా బాగుంది ఫేస్ వాష్ అయితే. సో ఇందులో ఏంటంటే దీన్ని యూజ్ చేయటం వల్ల మనకి స్కిన్ అన్నది ఈవెన్గా ఉంటుంది. ఫైన్ లైన్స్ వస్తూ ఉంటాయి కదా, సో ఆ ఫైన్ లైన్స్ని కూడా ఇది రెడ్యూస్ చేయడానికి ముందు ఇది మంచి క్లెన్జర్గా కూడా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనకి ఇన్బిల్ట్ ఇదైతే మంచి క్లెన్జర్గా కూడా యూజ్ అవుతుందండి. ఇందులో ఏంటంటే మనం ఇంతవరకు లిక్విడ్ ఫామ్లో ఉన్నదాన్ని మనం రబ్ చేసుకొని ఫోమ్ రప్పించుకొని మనం ఫేస్ వాష్ అయితే చేసాం కదా. సో అలా కాదు, ఇదే ఫోమింగ్గా వస్తుంది అనమాట. సో ఇందులో మనం ఓపెన్ చేద్దాం అసలు ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో ఓపెన్ చేస్తే మనకి ప్రోడక్ట్ అయితే ఇలా ఉంటుంది. సో కనిపిస్తున్నారు కదా, సో కనిపిస్తుంది కదా. సో దీనికి అయితే మొత్తం ఇలా ఒక హోల్డర్ అయితే క్యాప్ లాంటిది ఇచ్చాడు. సో ఇక్కడ మనకి ఈ బ్రష్ ఉంది కదండి, ఇది టోటల్గా మనకి స్కిన్ ఫ్రెండ్లీ అండి, ఇది అంత హార్ష్ అయితే కాదు. సో ఇది కూడా రిమూవబుల్ అనమాట. మనకి ఇలా రిమూవ్ చేసేస్తే వచ్చేస్తుంది. మనం ఎప్పుడైతే ఫేస్ వాష్ చేసుకుంటామో ఈ ఫేస్ వాష్ చేసుకున్నాక దీన్ని మనం కంపల్సరీగా క్లీన్ చేసి మళ్ళీ యాజ్ it is మనం రీయూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఏంటంటే సిలికాన్ మెటీరియల్తో మనకి రెడీ అయ్యి ఉంటుంది. సో ఇది అంత హామ్గా అయితే ఉండదన్నమాట. సో దీనివల్ల ఏంటంటే డీప్ క్లెన్జింగ్ అన్నది జరుగుతుంది. సో ఇక్కడ మనం మళ్ళీ దీన్ని రిమూవ్ చేసేసుకొని మనం ఇలా పెట్టేసుకోవచ్చు. సో ఓకేనా, సో ఇలా పెట్టేసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే పంప్ సిస్టమ్ ద్వారానే మనకి ఇది వర్క్ అవుతుంది అనమాట. సో ఇలా మనకి పంప్ చేస్తూ ఉంటే ఒక small amount of foaming face wash అన్నది వస్తుంది. సో దాన్ని మనం సర్క్యులర్ మోషన్లో ఇలా బ్రష్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ఎలా యూజ్ చేయాలి ఏంటన్నది తెలుసుకుందాం.
ఫేస్ వాష్ని యూజ్ చేసేటప్పుడు ఫస్ట్ మనకి అది ఇచ్చాడు కదా బ్రష్ హోల్డర్ని, అది రిమూవ్ చేసేసి మనకి ఇక్కడ చూసారా, ఇక్కడే మనకి ఈ పంపింగ్ సిస్టంలోనే లాక్ అన్లాక్ రెండు ఇస్తాడనమాట. సో దాన్ని రొటేట్ చేస్తే లాక్ అవుతుంది, ఇంకో రొటేట్ చేస్తే అన్లాక్ అవుతుంది. సో మనకి ఫేస్ వాష్ యూజ్ చేసే ముందు కొంచెం ఫేస్ని వాటర్తో వెట్ చేసుకోవాలి. ఆ తర్వాత చిన్న అమౌంట్ ఆఫ్ ఫేస్ వాష్ని తీసుకొని సర్క్యులర్ మోషన్లో మనం మొత్తం ఫేస్ మొత్తం స్క్రబ్ చేసుకున్నాడంటే రొటేట్ చేయాలన్నమాట. ఇక్కడ వీడియో ఏంటంటే ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉండటం వల్ల మీకు ఫాస్ట్గా చేస్తున్నట్టు అనిపిస్తుంది. నేను చాలా స్లోగా చేశాను. అది కూడా ఫేస్తో పాటు నెక్ కూడా చేయాలి. 2 minutes చేస్తే సరిపోతుంది. ఇందులో మెయిన్గా యూజ్ చేసిన అంటే ఇంగ్రీడియంట్స్కి వచ్చేసరికి మనకి purified water, glycerin, aloe vera extract, vitamin సికి కదండి నేను తీసుకునేది. So lemon essential oils, orange essential oils, next liquorice extracts, ఇలా మనకి నేచురల్ ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేశారనమాట. ఇందులో నేను ఏంటంటే విటమిన్ సి తీసుకున్నాను. ఇందులో different types of foaming face వాష్లు కూడా ఉన్నాయండి వావ్లో. సో ఫస్ట్ ఇందులో ఏంటంటే మనం రిమూవ్ చేసుకున్న తర్వాత, అంటే మనం ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మనకి ఇచ్చిన బ్రష్ని కంపల్సరీగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసుకున్నాకనే మళ్ళీ నెక్స్ట్ యూజ్ అనేది చేసుకోవాలన్నమాట. కంపల్సరీగా మనకి ఇక్కడ నోట్ అని చెప్పి కూడా మనకి ఇచ్చారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫేస్ వాష్ చేసుకుంటే మొత్తం క్లీన్ అయిపోయి ఎంత గ్లో అయితే వచ్చింది చూసారా. సో దీన్ని రెగ్యులర్గా వాడటం వల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో ఈ wow skin science brightening vitamin C foaming face wash.
చూసారు కదా ఎలా యూజ్ చేయాలి ఈ ఫేస్ వాష్ని. సో ఇందులో ఏంటంటే నేచురల్ ఇంగ్రీడియంట్తో తయారు చేసిందండి. సో మంచి ప్రోడక్ట్ అనమాట. మనకి ఈ పారాబిన్ ఫ్రీగా ఉన్న, అంటే పారాబిన్ యూజ్ చేయని కొన్ని ప్రోడక్ట్స్ అయితే మనకి కొంచెం కాస్ట్గానే ఉంటాయి. ఇదేంటంటే 399 అంటే 400. సో 150 ml 400 అనమాట. సో కొన్ని కొన్నిసార్లు ఆఫర్ కూడా పెడుతూ ఉంటారు. So buy one get one free అని. సో అలాంటి ఆఫర్స్ మనం చెక్ చేసుకుంటూ ఉంటే ఒకే కాస్ట్కి రెండు ప్రోడక్ట్స్ని అయితే మనం తీసుకోవచ్చు అనమాట. సో ఇది నెక్స్ట్ ఇదేంటంటే ఇండియాలోనే తయారవుతుంది. దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా మేడ్ ఇన్ ఇండియా ప్రోడక్ట్స్ని యూజ్ చేయటం చాలా మంచిది కదా మనకి. సో ఇది మళ్ళీ ఆల్ స్కిన్ టైప్ కండి, ఇది మొత్తం టోటల్గా ఆల్ స్కిన్ టైప్కి అయితే మనం యూజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఏవైనా మనం కొత్త ప్రోడక్ట్స్ అనేవి యూజ్ చేస్తున్నప్పుడు మనం కంపల్సరీగా ప్యాచ్ టెస్ట్ అనేది చేసుకోవాలి. సో ఈ ప్యాచ్ టెస్ట్ చేసుకోవటం వల్ల ఆ ప్రోడక్ట్ వల్ల మనకి ఏమైనా హార్మ్, ఎంత నేచురల్దైనా అన్ని స్కిన్ టైప్స్ అనేవి ఒకేలా మనకి రెస్పాండ్ అవ్వవు కదా. సో ఒక్కొక్కటి ఒక్కొక్కలా రెస్పాండ్ అవుతూ ఉంటుంది ఒక ప్రోడక్ట్. ఇప్పుడు నేను ఈ ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను, అది మీకు మీ స్కిన్ బట్టి దీని రిజల్ట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో నాకు పడిన ప్రతి ప్రోడక్ట్ మీకు పడాలి, మీ స్కిన్కి సేమ్ నా స్కిన్ ఎలాంటి రిజల్ట్ అయితే ఇచ్చిందో సేమ్ రిజల్ట్ ఇవ్వాలి అనే రూల్ ఏం లేదు కదా. ఎందుకంటే మీ స్కిన్ మీ స్కిన్ టైప్కి బేస్ చేసుకొని వర్క్ అవుతూ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా ఏదైనా న్యూ ప్రోడక్ట్ అన్నది మీరు యూజ్ చేయాలి అనుకుంటున్నప్పుడు ప్యాచ్ టెస్ట్ అన్నది చేసుకోవాలి. సో కంపల్సరీగా ప్యాచ్ టెస్ట్ 24 అవర్స్ మాత్రం ఉండాలి అండి. సో ఒక గంట నాకేమీ అవ్వలేదు కదా, నాకేమీ రెడ్నెస్ కానీ ఇచినెస్ కానీ ఏం లేదు కదా అని కాదండి. సో ఏదైనా ఒక ప్రోడక్ట్ కొన్నప్పుడు కంపల్సరీగా ప్యాచ్ టెస్ట్ ఈ జా లైన్స్ ఉంటాయి కదా, సో ఇక్కడ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫేస్కి నెక్కి రెండింటికి యూజ్ చేస్తాం కాబట్టి జస్ట్ ఇక్కడ మనం ప్యాచ్ టెస్ట్ చేసుకొని 24 అవర్స్ వరకు మనం వెయిట్ చేయాలి. అక్కడ ఏమైనా ఇచ్చినెస్ ఉన్నా లేకపోతే రెడ్నెస్ ఉన్నా కూడా మనం ఆ ప్రోడక్ట్ని యూజ్ చేయకపోవడమే మంచిది. సో ఏదైనా యూజ్ చేసేటప్పుడు కంపల్సరీగా ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.